ప్రతి జీవితానికి ఒక కథ ఉంటుంది. ప్రతి కథలో ఒక పాఠం ఉంటుంది. ఆ పాఠమే మన భవిష్యత్తు. Jeevita Pathalu.
Welcome to my channel. ఆ ఒక్క అడుగు వెయ్యకపోతే జీవితాంతం బాధపడతారు. ఒకే కల, ఇద్దరు ప్రాణస్నేహితులు. కానీ సరిగ్గా 5 ఏళ్ల తర్వాత ఒకరు విజేతగా నిలిస్తే మరొకరు జీవితాంతం బాధపడే వ్యక్తిగా మిగిలిపోయారు. వాళ్ళిద్దరి జీవితాలను మార్చేసిందేంటో తెలుసా? కేవలం ఒక్క అడుగు. ఆ అడుగు వెనకున్న కథేంటో ఇప్పుడు చూద్దాం. రవి, కుమార్ వాళ్ళది విడదీయలేని స్నేహం. ఒకే ఊరు, ఒకే బడి, చివరికి వాళ్ల కలలు కూడా ఒకటే. చదువు పూర్తయ్యాక ఎవరికిందో చేతులు కట్టుకుని ఉద్యోగం చేయడం వాళ్ళిద్దరికీ అస్సలిష్టం లేదు. సొంతంగా ఓ వ్యాపారం పెట్టాలి, 10 మందికి ఉపాధి ఇవ్వాలి, సమాజంలో తమకంటూ ఓ గుర్తింపు సంపాదించుకోవాలి. ఇలాంటి మాటలు వాళ్ల మధ్య రోజూ వినిపించేవి. వాళ్ల కళ్లల్లో ఆశ, మాటల్లో ఆవేశం స్పష్టంగా కనిపించేవి. కాని ఆ కలల సౌధాన్ని ఎలా నిర్మించాలో మాత్రం వాళ్లకు తెలియదు. ఓ రోజు పేపర్లో వాళ్ల కళ్ళు మెరిసేలా ఓ ప్రకటన కనిపించింది. యువ పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఓ కొత్త పథకం తెచ్చిందని, మంచి బిజినెస్ ప్లాన్తో వస్తే చాలు తక్కువ వడ్డీకే లోనిస్తామని దాని సారాంశం. అది చూస్తూనే రవి ఉత్సాహంగా, కుమార్ చూశావా, ఈ అవకాశం మనకోసమే వచ్చింది, వెంటనే అప్లై చేద్దాం అన్నాడు. కుమార్ మాత్రం ఆ ప్రకటనను నిరాశగా చూశాడు. అతని ముఖంలో ఉత్సాహం లేదు, ఆందోళన ఉంది. అంత ఈజీ కాదురా రవి, దీని ప్రాసెస్ చూశావా? ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయాలి, ఆఫీసుల చుట్టూ కాళ్లరిగేలా తిరగాలి. ఇదంతా మన వల్ల అవుతుందా? మనకేం అనుభవం ఉందని లోనిస్తారు? ఒకవేళ ఇచ్చినా బిజినెస్ ఫెయిలైతే అప్పుల ఊబిలో కూరుకుపోతాం. వద్దురా, తొందరపడొద్దు, కాస్త ఆగి ఆలోచిద్దాం అన్నాడు. రవికి కుమార్ మాటల్లోని భయం అర్థమైంది. తనకు భయమేసింది. కాని అతని మనసులో ఏదో తెలియని శక్తి, ప్రయత్నించి ఓడిపోయినా పర్లేదు, కాని ప్రయత్నించకుండానే ఓటమిని ఒప్పుకోకు అని హెచ్చరిస్తూనే ఉంది. కుమార్ వైపు తిరిగి, నిజమేరా, భయంగానే ఉంది. కాని ఎప్పటిదాకా ఇలా కలలు కంటూ కూర్చుందాం? దాన్ని నిజం చేసుకోవడానికి ఒక్కడుగు కూడా ముందుకు వేయొద్దా? ఈరోజు ఈ అడుగు మిస్ అయితే బహుశా జీవితంలో మళ్లీ ఇలాంటి ఛాన్స్ రాదేమో. నేను ట్రై చేద్దామనుకుంటున్నాను, ఫలితం ఏమైనా సరే. నువ్వు వస్తావా అని అడిగాడు. కుమార్ భయంతో తల అడ్డంగా ఊపాడు. వద్దురా, మన కుటుంబ పరిస్థితులు తెలుసు కదా, నేను రిస్క్ తీసుకోలేను. ముందు ఏదైనా మంచి ఉద్యోగంలో చేరి డబ్బు సంపాదించాక బిజినెస్ గురించి ఆలోచిస్తా. నువ్వు కూడా అదే చెయ్యి అని సలహా ఇచ్చాడు. ఆ రోజు ఒకే గమ్యం ఉన్న ఆ ఇద్దరు స్నేహితుల దారులు విడిపోయాయి. రవి భయపడుతూనే ఆ ప్రభుత్వ కార్యాలయం వైపు తన మొదటి అడుగు వేశాడు. కుమార్ ఒక సురక్షితమైన ఉద్యోగం వెతుక్కుంటూ వెళ్ళిపోయాడు. రవి నడిచిన దారి పూలబాట కాదు, కుమార్ చెప్పినట్లే అది ముళ్లబాట. అప్లికేషన్ ఫామ్ నింపడానికే వారం పట్టింది. ప్రాజెక్ట్ రిపోర్ట్ కోసం ఎంతోమందిని కలిశాడు. వందల యూట్యూబ్ వీడియోలు చూశాడు. రాత్రులు నిద్రపోయిన సందర్భాలు చాలా తక్కువ.
ప్రతిరోజూ ఆఫీసుల చుట్టూ ప్రదక్షిణలు చేసేవాడు. ఒక ఆఫీసర్ ఒక కాగితం అడిగితే మరొకరు ఇంకోటి అడిగేవారు. నీకెందుకురా ఈ తలనొప్పి, వెళ్ళిపో అని నిరుత్సాహపరిచిన వాళ్లే ఎక్కువ. కొన్నిసార్లు రవికి కూడా కుమార్ చెప్పిందే కరెక్టేమో, అనవసరంగా ఇరుక్కున్నాను అనిపించేది. కాని ఇంటికొచ్చి తను కష్టపడి రాసుకున్న ప్రాజెక్ట్ ఫైల్ చూసుకోగానే మళ్లీ కొత్త శక్తి వచ్చేది. ఈ రోజుకి ఈ పని పూర్తయింది గదా, రేపటి సంగతి రేపు చూద్దాం అని సర్ది చెప్పుకునేవాడు. ఒక గంట, ఒక రోజు, ఒక వారం ఇలా తన లక్ష్యాన్ని చిన్న చిన్న పనులుగా విభజించుకున్నాడు. ఒక సంతకం పూర్తయినా, ఒక ఆఫీసర్ పాజిటివ్గా మాట్లాడినా దాన్నే పెద్ద విజయంగా ఫీలయ్యేవాడు. 6 నెలల అలుపెరగని పోరాటం తర్వాత అతని లోన్ శాంక్షన్ అయింది. ఆ రోజు రవి కళ్లల్లో వచ్చిన ఆనంద బాష్పాలకు వెలకట్టలేం. కాని ఇది ఆరంభం మాత్రమేనని అతనికి తెలుసు. ఒక చిన్న అద్దెగది, ఒకే ఒక్క మెషీన్, అదే అతని ప్రపంచం. మార్కెటింగ్ కోసం తనే వీధి వీధి తిరిగాడు. మొదటి ఆర్డర్ వచ్చినప్పుడు దాన్ని ఒక పండగలా చేసుకున్నాడు. వచ్చిన లాభంలో ఒక్క రూపాయి కూడా సొంతానికి వాడుకోలేదు. మళ్లీ వ్యాపారంలోనే పెట్టాడు. ఒక మెషీన్ రెండయ్యాయి, ఇద్దరు ఉద్యోగులు నలుగురయ్యారు. ప్రతి అడుగులోనూ ఒక సవాలు, ప్రతి సవాల్లోనూ ఒక కొత్త పాఠం. ఆ చిన్న అడుగుల ప్రయాణం నెమ్మదిగా ఓ పెద్ద సామ్రాజ్యానికి పునాది వేసింది. మరోవైపు కుమార్ అనుకున్నట్లే ఓ పెద్ద మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. మంచి జీతం, వీకెండ్ పార్టీలు, జీవితం చాలా సౌకర్యవంతంగా సాగిపోతోంది. మొదట్లో రవి కష్టాలు చూసి, అప్పుడే చెప్పాను కదా అంత ఈజీ కాదని, నా నిర్ణయమే కరెక్ట్ అని గర్వపడ్డాడు. నెల రాగానే జీతం అకౌంట్లో పడుతుంది. ఈఎంఐలు, బిల్లులు పోగా కొంచెం డబ్బు మిగులుతుంది. స్నేహితులతో సినిమాలు, షికార్లు, జీవితం ఒకే గాడిలో పడిపోయింది. వ్యాపారం చేయాలనే తన పాత కలను అతను మరిచిపోలేదు. ఇంకొన్ని డబ్బు చేరని, అప్పుడు స్టార్ట్ చేస్తా, మంచి అనుభవం వచ్చాక రిస్క్ తీసుకుంటా, పిల్లలింకొంచెం పెద్దయ్యాక ధైర్యం చేస్తా అంటూ తన కలను వాయిదా వేస్తూనే ఉన్నాడు. ఏళ్లు గడిచిపోయాయి. కుమార్ అదే కంపెనీలో ప్రమోషన్ కొట్టాడు. జీతం పెరిగింది. కాని అతని లోపల అసంతృప్తి అనే అగ్ని కూడా పెరిగింది. ఉదయం 9 గంటలకు లాగిన్, సాయంత్రం 6 గంటలకు లాగౌట్. అదే పని, అదే రొటీన్ జీవితం. అప్పుడప్పుడు రవి గురించి వార్తలు వినిపించేవి. రవి కొత్త బ్రాంచ్ పెట్టాడని, పదుల సంఖ్యలో ఉద్యోగాలిచ్చాడని తెలిసినప్పుడు కుమార్ గుండెలో ఏదో తెలియని నొప్పి. అది అసూయ కాదు, నిస్సహాయత. ఆ స్థానంలో నేను కూడా ఉండాల్సింది కదా, ఎందుకాగిపోయాను అనే ప్రశ్న అతన్ని ప్రతిక్షణం వేధించేది. కాని తన సౌకర్యవంతమైన జీవితం అనే బంగారు పంజరంలో అతను బందీ అయిపోయాడు. బయటికి రావడానికి భయం, లోపల ఉండడానికి ఇష్టంలేని స్థితి. అతని వాయిదా గుణం అతని కలను నెమ్మదిగా హత్య చేస్తోంది. 7 ఏళ్లు గడిచిపోయాయి. రవి ఇప్పుడు ఆ పట్టణంలోనే ఒక గౌరవనీయమైన వ్యాపారవేత్త. అతని కంపెనీలో 50 మందికి పైగా పనిచేస్తున్నారు. అతను కోట్లు గడించకపోయినా తన కలను బ్రతుకుతున్నాడు. ప్రతిరోజూ కొత్త సవాళ్లను ఆస్వాదిస్తున్నాడు. ఒకరోజు కుమార్ తన కొడుకు స్కూల్ వార్షికోత్సవానికి వెళ్ళాడు. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చింది మరెవరో కాదు, తన చిన్ననాటి స్నేహితుడు రవి. వేదిక మీద రవి తన ప్రయాణం గురించి మాట్లాడుతున్నాడు. 7 ఏళ్ల క్రితం నా స్నేహితుడు వద్దని వారించినా భయపడుతూనే ఓ చిన్న అడుగు ముందుకు వేశాను. ఆ ఒక్క అడుగే ఈరోజు నన్నిక్కడ నిలబెట్టింది అని చెప్పినప్పుడు ఆడిటోరియం మొత్తం చప్పట్లతో దద్దరిల్లింది. కాని ఆ చప్పట్ల శబ్దంలో కుమార్ తన గుండె పగిలిన శబ్దాన్ని స్పష్టంగా విన్నాడు.
కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అందరూ రవికి అభినందనలు చెబుతున్నప్పుడు కుమార్ మాత్రం ఓ మూలన ఒంటరిగా నిలబడి చూస్తున్నాడు. రవిని చూసిన కుమార్ తనని తాను ఆపుకోలేకపోయాడు. క్షమించురా రవి, ఆ రోజు నేను పెద్ద తప్పు చేశాను. ఆ ఒక్క అడుగు నేను కూడా నీతోపాటు వేసి ఉంటే బహుశా ఈరోజు నా జీవితం వేరేలా ఉండేదేమో. ప్రతిరోజూ ప్రతి క్షణం అదే ఆలోచిస్తూ కుమిలిపోతున్నాను. సేఫ్ లైఫ్ కోసం వెతుక్కొని నా అసలు లైఫ్నే పోగొట్టుకున్నాను. ఆ ఒక్క అడుగు వెయ్యకపోతే జీవితాంతం బాధపడతారని అంటారు కదా, ఆ బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు అనుభవిస్తున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. రవి తన స్నేహితుణ్ణి ఓదార్చడానికి భుజం మీద చెయ్యి వేశాడు. ఆ స్పర్శలో జాలి లేదు. ఒక స్నేహితుడు మాత్రమే అర్థం చేసుకోగల బాధ ఉంది. కుమార్ బాధ ఆ ఒక్క అడుగు వేయడానికి భయపడిన ప్రతి ఒక్కరి బాధ. చూశారు కదా రవి కుమార్ కథలో తేడా ఎక్కడొచ్చిందో? ఇది కేవలం వాళ్ళిద్దరి కథే కాదు, మనలో చాలామంది కథ. మన జీవితంలో కూడా ఇలాంటి సందర్భాలు వస్తాయి. కొత్త వ్యాపారం, కొత్త ఉద్యోగం, బరువు తగ్గాలనుకోవడం, ఏదైనా సరే మన ముందు రెండు దారులుంటాయి. ఒకటి రవి ఎంచుకున్నది, భయాలున్నా ధైర్యం చేసి ముందడుగు వేయడం. రెండవది కుమార్ ఎంచుకున్నది, సరైన సమయం కోసం చూస్తూ వాయిదా వేయడం. మనం ఒక పని చెయ్యకపోవడం వల్ల ఏమీ నష్టపోలేదని అనుకుంటాం, కానీ అక్కడే మనం పప్పులో కాలేస్తాం. దీన్నే కాస్ట్ ఆఫ్ ఇనాక్షన్ అంటారు. అంటే ఏమీ చేయకపోవడం వల్ల మనం చెల్లించే అసలు వెల. కుమార్ ఉద్యోగం చేస్తున్నాడు, జీతం తీసుకుంటున్నాడు, పైకి చూస్తే నష్టపోలేదు. కానీ అతను కోల్పోయింది డబ్బు కాదు, విలువైన సమయం. అతను కోల్పోయింది అవకాశం కాదు, ఆత్మవిశ్వాసం. అతను కోల్పోయింది విజయం కాదు, సంతృప్తికరమైన జీవితం. ఏమీ చేయకుండా ఉండడమనేది ఒక సైలెంట్ కిల్లర్. అది మన కలల్ని మనకు తెలియకుండానే చంపేస్తుంది. కొన్నేళ్ల తర్వాత వెనక్కు తిరిగి చూసుకుంటే మనం చేసిన తప్పుల కన్నా చేయకుండా వదిలేసిన పనులే మనల్ని ఎక్కువగా బాధిస్తాయి. మరోవైపు రవి జీవితంలో compounding effect of small actions, అంటే చిన్న పనుల యొక్క చక్రవడ్డీ ప్రభావాన్ని చూడొచ్చు. రవి ప్రతిరోజూ వేసింది చిన్న అడుగే, కానీ ఆ చిన్న అడుగులే ఒకదానికొకటి తోడై చక్రవడ్డీలా పెరిగి 7 ఏళ్లలో అతన్ని ఉన్నత స్థానానికి చేర్చాయి. విత్తనం వేసిన రోజే అది మహావృక్షం కాదు, రోజూ నీరు పోయాలి. మన లక్ష్యం కూడా అంతే. ప్రతిరోజూ దానికోసం ఒక గంట కేటాయించడం, ప్రతిరోజూ ఒక చిన్న అడుగు ముందుకు వేయడం. మొదట్లో ఇది చిన్న మార్పులానే అనిపించవచ్చు, కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ దీని ప్రభావం అద్భుతమైన ఫలితాలనిస్తుంది. ఈ విశ్లేషణ మీలో ఓ కొత్త ఆలోచనను రేకెత్తించి ఉంటే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేసి మీ మద్దతు తెలియచేయండి. ఇది మాలాంటి కంటెంట్ క్రియేటర్లకు మిగపెద్ద బూస్ట్ ఇస్తుంది. బహుశా ఈ వీడియో చూస్తున్న మీలో చాలామంది కుమార్ లాంటి పరిస్థితిలోనే ఉండి ఉండవచ్చు. ఓ అద్భుతమైన బిజినెస్ ఐడియా ఉండి ఎక్కడ మొదలుపెట్టాలో తెలియక ఆగిపోయారా? రేపటి నుంచి జిమ్ పక్కా అని ప్రతిరోజూ అనుకుంటూ వాయిదా వేస్తున్నారా? ఒక పుస్తకం రాయాలనే కల ఉండి మొదటి పేజీ కూడా రాయలేకపోతున్నారా? మీరు భయపడుతున్నారని నాకు తెలుసు. ఫెయిల్ అవుతానేమో, నలుగురు నవ్వుతారేమో, డబ్బు పోతుందేమో, ఇలా ఎన్నో భయాలు మిమ్మల్ని వెనక్కి లాగుతుండవచ్చు. మీ భయాలు నిజమే, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ప్రయాణం మొదలుపెట్టకుండా గమ్యాన్ని చేరలేం. మొదటి అడుగు వెయ్యకుండా 1000 మైళ్లైనా నడవలేం. మీ లక్ష్యం ఎంత పెద్దదైనా సరే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టండి. పుస్తకం రాయాలనుకుంటే ఈరోజు ఒక్క పేరా రాయండి. యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే ఈరోజు మీ ఛానల్ పేరేంటో డిసైడ్ అవ్వండి. బరువు తగ్గాలనుకుంటే ఈరోజు ఓ 5 నిమిషాలు నడవండి చాలు.
ఆ మొదటి అడుగు మిమ్మల్ని ఒక్కసారే విజయతీరాలకు చేర్చకపోవచ్చు, కానీ అది మిమ్మల్ని కుమారున్న చోట మాత్రం ఖచ్చితంగా ఉండనివ్వదు. ఆ మొదటి అడుగు మీలోని భయాన్ని తగ్గిస్తుంది, మీ మీద మీకు నమ్మకాన్ని పెంచుతుంది. ఆ మొదటి అడుగే రెండో అడుగు వేయడానికి కావలసిన ధైర్యాన్నిస్తుంది. మిత్రులారా, జీవితం అవకాశాలను మన ముందు ఉంచుతుంది, అంతే. వాటిని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మనదే. రవి కుమార్ కథ మనకు చెప్పే నీతి ఇదే. గెలిచేవాడికి ఓడిపోయేవాడికి మధ్య తేడా శక్తి సామర్థ్యాలు కాదు, వారు తీసుకునే నిర్ణయాలు, వారు వేసే ఆ మొదటి అడుగు మాత్రమే. మీరు రవిలా మీ కలను జీవించాలనుకుంటున్నారా, లేక కుమార్లా అయ్యో ఆ రోజు ఆ అడుగు వేసి ఉంటే బాగుండేది అని జీవితాంతం బాధపడుతూ మిగిలిపోవాలనుకుంటున్నారా? నిర్ణయం మీదే. ఆ మొదటి అడుగు రేపు కాదు, ఈరోజు కాదు కాదు, ఇప్పుడే వెయ్యండి. మీ మదిలో ఉన్న ఆ ఆలోచనకు ప్రాణం పోయండి. ఈ వీడియో మీ జీవితంలో ఆ మొదటి అడుగు వేయడానికి ప్రేరణ ఇచ్చిందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట సింబల్ను నొక్కండి. అలాగే మీరు ధైర్యం చేసి వేయాలనుకుంటున్న ఆ మొదటి అడుగు ఏమిటో కామెంట్స్లో మాతో పంచుకోండి. మీ కథను వినడానికి, మీ ప్రయాణంలో మేము కూడా తోడుగా ఉండడానికి ఎదురుచూస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, మీ ప్రయాణం ఎంత గొప్పదైనా అది మొదలయ్యేది ఆ ఒక్క అడుగుతోనే. ధన్యవాదాలు.